జై శ్రీరామ్.
నాకైతే చాలాసార్లు విశ్వనాథ గారు, అన్న, నేను మండల ప్రెసిడెంట్ను విశ్వ హిందూ పరిషత్తు. నాకు 90 నుంచి ఇక్కడ ఆర్ఎస్ఎస్కు నాకు చాలా సంబంధం. అంటే ఇక్కడ రామరెడ్డి గారు నెల్లూరు మన కడప దగ్గర చెన్నూరు నుంచి ఇక్కడ శిక్షణ శిబిరాలు జరుగుతాయి. అప్పుడు నూకల రవీంద్ర అంటే ఇప్పుడు స్వామి అయినారు. ఆయన ఇప్పుడు మాతంగి మహాపీఠం
లే, ఇంకా ఏం లేదు, మీటింగ్లో ఉన్నాము.
బెంగళూరు నుంచి. మేమంతా ఇక్కడ అప్పటి నుంచి నాకు టచ్ ఉంది.
ఓకే. పోయి ఫోన్ చేయి, నేను చేపిస్తాను.
కానీ నేనైతే లక్కిరెడ్డిపల్లిలో కానీ ఎక్కడైనా కానీ ఎవరికైతే హిందువులకు హాని జరిగితే ఖచ్చితంగా నేను ముందు ఉండేవాడిని. ఇప్పుడు కాదు, ఎప్పుడు కాదు, నేను శిక్షణ శిబిరాలు లేకముందు కూడా నేను మన ధర్మం పట్ల నేను ఉండేవాడిని. ఇప్పుడు మామూలుగా విశ్వనాథ్ గారు ఏం చెప్తున్నా అంటే, నేను మండల కమిటీ వేయాల ఫస్ట్. మండల కమిటీ వేసిన తర్వాత కనీసం 15 రోజులు ఒకసారి సమావేశం పెట్టాలి. తర్వాత గ్రామ కమిటీ వేయాలి. ఎందుకంటే పార్టీ పరంగా నాకు తెలుసు ఎట్లా పునాది వేయాలనేది, ఎట్లా కార్యకర్తలు నింపుకోవాలనేది నాకు అవగాహన, నాకు అనుభవం. 85 నుంచి పార్టీలో ఉన్నాను. నేను బీజేపీ శిక్షణ శిబిరాల నుంచి బయటకు వచ్చిన వాడిని. ఎందుకంటే అట్లా పోయేదానికి లే. మీరు పెద్దలు చెప్పినట్టు ఫస్ట్ సిద్ధాంతం నేర్చుకోవాలా, పద్ధతి నేర్చుకోవాలి. ఎందుకంటే ఎట్టంటే అటు పోతే మన ఊళ్ళో ఇరికిస్తారు, మనం కేసు పెడతారు, మనమే ఇరుక్కుంటాం. ఒకటి బస్ స్టాండ్లోనే విఘ్నేశ్వరుని గుడి ఇప్పుడు ఉంది బస్ స్టాండ్లో. అది మేము మామూలుగా పెట్టి విగ్రహం పెట్టేసినాం. పెట్టేసిన తర్వాత 15 సంవత్సరాలు కోర్టు తిరిగినాం. అంటే ఎనిమిది మంది బీజేపీ వాళ్ళ మీదనే కేసు పెట్టారు. అప్పుడు ఈయన ఉమేష్ చంద్ర గారు ఉన్నారు, ఎస్పీ గారు. అంటే అట్లా పోరాటం మామూలుగా నాకు జరుగుతూనే ఉంది, చేస్తూనే ఉన్నాను. కానీ ఇట్లా మీటింగ్ పెడితే వెళ్ళిపోతే కుదరదు, కార్యకర్తలు రారు. మనం ఎప్పుడైతే వాళ్ళు కదా ఆదివారం, శుక్రవారం ఏ విధంగా విషం పోస్తారో ఆ విధంగా మన ధర్మం తెలుసుకోవాలి. అంటే మన ద్వారా పెద్దలు ఇంతమంది స్వామి ఒకరు పిలిపించాలి. ప్రతి నెలలో ఒకవేళ 15 రోజులు లేకపోయినా ప్రతి నెల సమావేశం పెట్టాలి. ఈ మనము ఈ మండలం వరకు సెట్ చేసుకోవాలి ఫస్ట్. ఎక్కడంటే అక్కడ పోకూడదు. మన ఇల్లు మనం సక్రమంగా సర్దుకునేదానికి ప్రయత్నం చేయాలి అని నేను విశ్వనాథ్ గారికి చాలాసార్లు చెప్పిండాను. పార్టీలో అయితే నేను సపోర్టే, నేను పార్టీలో ఉన్నా కాబట్టి బాధ్యత తీసుకోలేను. సూచనలు అయితే చెప్తా, దానికి బలపరుస్తా.
ఖచ్చితంగా. యాజ్ హిందూగా మీరు పాల్గొంటారు.
మన ధర్మం అది. కరెక్ట్. ఎట్లంటే ఆయన కూడా చాలా తక్కువ కదా, అనుభవం తక్కువ. వ్యాపారం తెలుగు మనగాడే వ్యాపారం బాగా చేస్తాడు. ఆ విధంగానే మనకు సపోర్ట్ ఎవరు, మనకు శత్రువులు ఎవరంటే మన వాళ్ళే మనకు శత్రువులు.
ప్రధాన శత్రువులు.
ప్రధానమైన శత్రువులు హిందువే హిందూ శత్రువు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి మీరంతా. వేరేవాడు శత్రువు కాదు, కాబట్టి ఎందుకంటే వాడు మనం తెలియకనే, మన పద్ధతి తెలియకుండా, మన ధర్మం తెలియకుండా వాడు శత్రువు అయిపోతాడు. కానీ రెండోది ఏమంటే ప్రధానమైన శత్రువు రాజకీయ నాయకుడు. మన వాళ్ళని బలహీనం చేసేదానికి రాజకీయ నాయకుడు ఉపయోగపడతాడు. వాడు ఏం చేస్తాడంటే వాడు మన ఓట్లే వాళ్ళకి వేస్తాము, కానీ వాడు ఒకే మాట రెండు మతాలకే వాడు సెట్ చేసుకుంటాడు. వాళ్ళ ఓట్లు వాడు చెప్పేస్తాడు, వాళ్ళు తెలియదు. వాడు మసీదులో కూర్చొని వాడు ఎవరికైతే వేయాలనుకుంటాడో వాడు చెప్పేస్తాడు చెవిలో, బయట మాట్లాడు, బజార్లో, టీ అంగడిలో, బజార్ ఎక్కడ మాట్లాడు, వాడు అక్కడే వేస్తాడు ఓటు. కానీ మనం ఏంటంటే బస్ స్టాండ్లో మాట్లాడతాం, టీ అంగడిలో మాట్లాడతాం, బజార్లో మాట్లాడతాం, వాడతాం, రైట్. ఇది మన హిందూ ధర్మం అంటే తెలుసుకొని పద్ధతి తెలుసుకోవాలి. అంటే మన ధర్మం మనం తెలుసుకునేదానికి ప్రయత్నించలే, మన ధర్మమే మనకు తెలియదు. కాబట్టి వాడు బైబిల్లో వాడు సారాలు చెప్తాడు, ఒకటి అబద్ధం, 10 అబద్ధాలు ఒక నిజం చెప్తాడు. వాడు ఖురాన్లో ఉండేది వాడు పాటించడు. మన దాంట్లో ఉండేది ధర్మము మనం పాటించుకోలేకపోతే తెలుసుకోలేకపోతున్నాం. ధర్మం ప్రధానమైన మనం ఎక్కడ పొరపాటు పడుతున్నామంటే తెలియని మన ధర్మం మనం తెలుసుకోలేని పరిస్థితి ఉంది. మొదటి సనాతన మనం చాలా యుగాల నుంచి అట్లే ఉన్నాం. అటు పోతాం, గుళ్ళే పోతాం, వాళ్ళు ఏం చేస్తారు స్వాములు 100 రూపాయలు ఇస్తే నీ గోత్రం అడుగుతారు. ఈ ధర్మం చెప్పడు, మన ధర్మం చెప్పడు. వాళ్ళు ఏం చేస్తారు, తక్కువ చూస్తారు. వాడు పోతే ప్రసాదం వెళ్ళిపోతాం, ధర్మం తెలుసుకోండి. కాబట్టి మనవాడు ఎవడన్నా కానీ హిందువుగా ఉండేటోడు ఏ పని చేసినా మనం సపోర్ట్ చేయాలి. రాయి వేయకూడదు కానీ సపోర్ట్ చేయాలి. అలాగే ఇష్టం లేని సైలెంట్ అయిపోవాలి. ఈ పద్ధతి మన వాళ్ళకి చాలా తక్కువ. ఎందుకంటే తెలియని విషయం అంతే, ధర్మం తెలియని విషయం. ధర్మం తెలిసింటే వాడు మాట్లాడి ఇప్పుడు మేము ఉన్నాము, మనం ఉన్నాం అనుకోండి, తెలిసిన హిందూ అంటే మనం సపోర్ట్ చేయకపోయినా సైలెంట్ అయిపోతాం. కానీ వాడు తెలియని వాడు వాడు సపోర్ట్ చేస్తాడా, ఇదేమైనా వాడు మీకేమైనా కట్టుకుంటే మీకేమంటారా? ఇదే దీనిపైన చర్చ విషయం పైన చాలాసార్లు చెప్తే నాతో కూడా నేను విశ్వనాథం కొట్టాలని వాడు అన్నాడు.
చర్చి విషయం.
మొన్న ఆదివారం మా అన్నపన్నాడు, విశ్వనాథం కొడితే నువ్వు పోతారా, నువ్వు ఊళ్ళో దేశంలోనే ఉండవు అన్నాడు, బస్ స్టాండ్లోనే.
అది.
విశ్వనాథం ఒకటే కాదు, విశ్వనాథం కొట్టావనుకో నువ్వు ఇక్కడ ఉండలేవు, వెళ్ళిపోతావు. నువ్వు ఆ తమాష కొడతావా, నువ్వు చూసి మాట్లాడాలా, నీకు చట్టం తెలియాలా, నువ్వు ఆడపోయి విశ్వనాథం కొడతావంట, ఎక్కడ కొడతావు, నువ్వే ఉండలేవు రా అన్నాడు. అప్పుడు వాడు ఏంది బా ఈ పక్క సడన్గా నేను రివర్స్ అయినా బస్ స్టాండ్లోనే మన ఆదివారం.
ఎప్పుడు సత్సంగం ఆయనతో నాకు కలుగుతోంది కూడా ఆయన అనగలిగినాడు, లేకపోతే అనలేవు నువ్వు.
ఇప్పుడు మళ్ళీ సెక్రటరీ చెప్పిన, లేదు కృష్ణ గారు నేను ఇవ్వను, పర్మిషన్ ఇవ్వను, మీ లెక్క లేదు. తెలుసుకోవాలి ఫస్ట్ ఏం చేయాలంటే మన విధానం తెలుసుకోవాలా. విధానం తెలుసుకున్నప్పుడే ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు అది కొన్ని విషయాలు కూడా, ఎందుకంటే మనోడు తొందరపడతారు, తొందరపడకూడదు. తొందరపడితే మనకే ఇబ్బంది అవుతుంది, మన మీద కేసు పెడతారు. ఇప్పుడు ఎలపతి గారు కొంత రాయచోటిలో తొందరపడినాడు, విషయంలో తొందరపడి దెబ్బలు తిన్నాడు. ఎందుకు ఎంపీటీసీగా పోటీ మధ్యలో పెట్టేసి. కానీ ఆయన ఏం చేస్తాడంటే తొందరలో మనిషి తొందర ఎక్కువ, తొందర పడితే మనకే ఇబ్బంది. రాజకీయ నాయకులు వాళ్ళకే సపోర్ట్ చేస్తే మనకి సపోర్ట్ చేయరు, మనకు బలం తక్కువ. బలం తక్కువ అంటే మనుషులు ఉన్నాము, మన సపోర్ట్ చేసే హిందువులు సపోర్ట్ చేయలేరు. ఎందుకంటే అన్నీ నగసాపు పడి నేను పిలిచిన మా ఈ పిల్లోడు వచ్చి పిలిచినాడు, ఉండి మాట్లాడదామని, తొందరపడద్దు మాట్లాడదామని.
అర్థమైంది.
ఎందుకంటే అది వాడు వేరే సాహిబు పట్టా వాడికి 8 సెంట్లు ఇచ్చేసినాడు పట్టా. అది వాళ్ళ మధ్య విషయం మాట్లాడదాం, వాళ్ళు నాకు తెలుసు. వాళ్ళ పట్టా అయితే వాడేం చేసినా అంటే ఆ కెమెరాలు పెట్టడం అలా చేయడం తప్పు.
వాడు మంచి చేసాడు మనకు,
వాడు అది మంచి చేయాలి, అది పట్టా భూమి నాకు
అది పెట్టడం మనకి
వాడు
తెలుసు.
లా పాయింట్ దొరికింది మనకి.
మంచి చేశాడు.
ఎందుకంటే ఈ లక్కిరెడ్డిపల్లి సాహెబులు అందరికీ నాకు తెలుసు, పెద్దవాళ్ళు చిన్నోళ్ళు కానీ గౌరవిస్తూ మాట్లాడతాం. కానీ అది పట్టా మునాఫా అని గుడల మునాఫా అని మొన్నే జరిగి వాళ్ళ ఆయన దానం ఇచ్చినాడు. కానీ దాన్ని మనం ఏం చేస్తాము అయితే కెమెరాలు పెట్టి డ్యాన్స్ దాని మీద కేసు పెట్టాను. అది గజపతి తెలియదు, నాకు తెలుసు, కానీ నా మీద అడగలే. ఆ రాజు కానీ వీళ్ళు కానీ అడగలే నన్ను, అంటే నాకు తెలుసు, ప్రాసెస్ తెలుసు కాబట్టి.
అంతే.
కానీ నేను వాళ్ళు పిలిస్తే నేను పోలే సమావేశాన్ని, నన్ను పిలిచి అడిగేవాడిని, తను సర్దుకునేవాడిని. వాళ్ళు కూడా ఏమన్నా మీరు ఇట్లా ధర్నా చేసినారు, మేము ఉన్న పెద్దవాడిని ధర్మం చేసినాం కదా, మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు నన్ను అడిగినారు. అడిగితే వాళ్ళకు తెలియదు లేదా, తిరుపతి గారు తెలియదు, మీరు తప్పు కదా, మీరు కెమెరాలు పెట్టి డ్యాన్స్ వేయడం పల్లెలో ఆ పక్క బజార్లో ఉండాలా లేదా తప్పు కదా, తప్పేనా మనం గుత్త కొడతాం కదా.